అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈరోజు మనం 5 Minute 0 to Heroలో ఒక great initiative generative AI use చేసి సూపర్ ఈజీగా జావా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఏ విధంగా నేర్చుకోవచ్చో ఈ వీడియో ద్వారా మీకు ఒక మాస్టర్ టిప్స్, ఒక మాస్టర్ skills, మనం ఏ విధంగా ప్రయత్నిస్తే జావా అనేది ఈజీగా నేర్చుకోవచ్చు అనే ఇన్ఫర్మేషన్ని ఇండస్ట్రీ రెలవెంట్ ఎగ్జాంపుల్స్తో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి మనం లెర్నింగ్ పార్ట్లో కానీ, ప్రోగ్రామింగ్లో కానీ, డెవలప్మెంట్లో కానీ మాస్టర్ అవ్వటం ఎలా అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. First simple and easy information ఏంటంటే, what is generative AI? Generative AI అంటే ఏంటండి అసలు? generative ai అనేది సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే మనం ఎందుకు యూజ్ చేస్తాము, అసలు ఏంటి ఇది అంటే, to generate a new content, to generate a new images, to generate a new audio, video files, అంటే లైక్ టెక్స్ట్ టు వాయిస్ కానీ, టెక్స్ట్ టు కంటెంట్ కానీ, ఇలాంటివి కొత్త లైక్ ఈ generative AI tools like use చేసి ఒక ప్రోగ్రామింగ్ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సెషన్ ద్వారా మనం జావా గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నాం. జావా అనేది మీ అందరికీ తెలుసు. What is Java అంటే, like Java is a most popular high level programming language. Job ఇండస్ట్రీలో కానీ, ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ఇండస్ట్రీలో కానీ జావాకి ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ టు లెర్నింగ్ కానీ, అంటే నేర్చుకున్న తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ చాలా బాగా ఉన్నాయన్న విషయం మీకు తెలుసు. ఒకవేళ తెలవకపోతే this is the fact in the industry. Nowadays కూడా పైథాన్ కూడా మోర్ ట్రెండింగ్ అవుతుంది. ఈవెన్ జాబ్ మార్కెట్ కానీ, లైక్ డెవలప్మెంట్లో వెబ్ అప్లికేషన్ కానీ, ఆండ్రాయిడ్ యాప్స్ కానీ మేజర్ బ్యాక్ బోన్ అనేది జావా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన generative ai కి సంబంధించిన కాన్సెప్ట్స్తో మనం జావా నేర్చుకోవచ్చా? ఇలాంటి థాట్స్ కనుక మీకు ఉంటే ఇప్పుడున్న కాంపిటీషన్ని అండ్ కంప్యూటర్ ఎరాలో మనము ఒక స్టెప్ ఫార్వర్డ్గా ఉండాలి, మాస్టర్ skills తక్కువ టైంలో నేర్చుకోవాలనుకుంటే ఇది కరెక్ట్గా సూట్ అయ్యే వీడియో లెక్చర్ మీకు. సో ఇక్కడ మనం generative ai గురించి మనం ఒక ఫ్యూ డీటెయిల్స్ మనం ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం.
మరి generative ai అంటున్నారు కదా, దీనికి సంబంధించిన టూల్స్ ఏమన్నా ఉన్నాయా అనేది మనం తెలుసుకుందాం ఇప్పుడు. generative ai tools సింపుల్గా చెప్పాలంటే chat gpt గురించి మీరు వినే ఉంటారు చాలా ప్లేసెస్లో కానీ, అంటే who are relevant to programming కానీ, సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీలో అడుగు పెడదాము ఎంతూజియాస్టిక్గా, and CSC background and computer related backgrounds like master in computer science కానీ, మాస్టర్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ కానీ, లైక్ బ్యాచిలర్ ఇన్ డిగ్రీలో కానీ, ఏదైనా సరే కంప్యూటర్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ చదివే వాళ్ళకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వర్డ్ మీరు chat gpt వినే ఉంటారు. chat gpt ఏంటి? It's like ఒక క్వశ్చన్ మనం ఏదైనా అడిగితే రిలవెంట్ ఇన్ఫర్మేషన్ మనకి కంటెంట్ రూపంలో తీసుకొచ్చి చూపించడం జరుగుతుంది. టెక్స్ట్ లైక్ ఏ క్వశ్చన్ అన్నా అడగండి, which are the question in your mind, it might be like ఈ క్వశ్చన్ మీకు రిలవెంట్గా ప్రోగ్రామింగ్ క్వశ్చనా, లేకపోతే ఒక డే టు డే యాక్టివిటీయా, లేకపోతే ఒక రెసిపీ వంట చేయాలి నేను ఒక రెసిపీని సజెస్ట్ చేయమని అడగటమా, మీ మైండ్లో ఏదైతే క్వశ్చన్ ఉంటే అది, ఒక బిజినెస్ ప్లాన్ని సెట్ చేయమంటామా, ఒక సేల్స్ ఇంప్రూవ్ చేయాలంటే నేను ఏ పద్ధతులు పాటించాలి, ఇలాంటి టెక్నిక్స్ని మనం ఈ చాట్ జీపీటీని యూజ్ చేసి ఈజీగా తెచ్చుకోవచ్చు. అయితే ప్రోగ్రామింగ్లో లైక్ generative ఏఐకి సంబంధించిన టూల్స్లో ChatGPT is one of the tool. Tools ప్రకారం చూసుకుంటే ChatGPT is one of the tool. సిమిలర్గా అదేవిధంగా మనకి టూల్స్లో జెమిని, గూగుల్ నుంచి జెమిని అని కొత్తగా వెరీ రీసెంట్గా లాంచ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మైక్రోసాఫ్ట్ నుంచి చూస్తే కోపైలట్, గిట్ హబ్ సపోర్ట్ తీసుకుని ఫారమ్స్లో ఉన్న కంటెంట్ని రీడ్ చేసి మోర్ యాక్యురేట్గా మీకు కోపైలట్ అనే ai tool Microsoft నుంచి అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా చూసుకుంటే ట్యాబ్ 9 AI, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ టూల్స్, మిమ్మల్ని తక్కువ టైంలో మాస్టర్ని చేయటానికి చాలా చక్కగా ఉపయోగపడే టూల్స్. ఈ విధంగా చూసుకుంటే కనుక మనం ఒక్కొక్క టూల్ మనం ఎక్స్ప్లోర్ చేస్తుంటే సింపుల్గా ఏమండి, chat gpt యూజ్ చేసి ఒక పర్టికులర్ ప్రోగ్రామింగ్లో మీకు జావా కానీ మీరు ఏది ఫేవరెట్ అయితే ఆ ప్రోగ్రామ్ సంబంధించిన లాంగ్వేజ్ని మీరు నేర్చుకోవచ్చు. అయితే ఈ టిప్స్ని మీ ఫేవరెట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో దాన్ని అప్లై చేస్తే yes, definitely you become a master in that particular programming language. దాన్ని మీరు ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ ఏంటంటే మీ ఫోకస్ ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ పైథానా, జావానా, C, C++, Java స్క్రిప్టా, యాంగ్యులర్ జేఎస్ఆ, ఏదనేది ఒకటి ఐడెంటిఫై చేయండి. ఒక సజెషన్ స్ట్రాంగ్గా నన్ను అడిగితే మీ ఫోకస్ దేని మీద పెడితే దాంట్లో మీరు మాస్టర్ అవ్వచ్చు. జాబ్ ఆపర్చునిటీస్ అంటారా? ఎస్, డెఫినెట్గా. ఎలా ఉంటాయి అంటే జాబ్ ఆపర్చునిటీస్ ఒక పర్టికులర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో, ఒక పర్టికులర్ టెక్నాలజీలో, లైక్ ట్రెండింగ్లో ఉన్న లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న వాటి మీద ఫోకస్ చేయండి. లెగసీ లైక్ పాత ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ లాంటి ఇట్లాంటివి నేర్చుకుని మీరు నేను ఇది మాస్టర్ అయ్యాను దీంట్లో ఆపర్చునిటీస్ లేవంటే అలాంటివి రావండి. సో you strongly remember, ఒక పర్టికులర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీరు ఐడెంటిఫై చేసి ఇప్పుడున్న ట్రెండింగ్ వాటిల్లో ఫండమెంటల్స్ నుంచి జీరో నుంచి స్టార్ట్ చేయండి. అది మిమ్మల్ని ఎంట్రీ ఫండమెంటల్ స్ట్రాంగ్ అయిన తర్వాత అడ్వాన్స్డ్ ఎట్లా నేర్చుకోవాలి. ఈ అడ్వాన్స్డ్ అంటే లైక్ మీకు బాగా అవగాహన ఉండుండొచ్చు, లేకపోతే ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ skills అంటారు, అడ్వాన్స్డ్ ప్రోగ్రామింగ్ టెక్నిక్స్. ఇవి బేసిక్గా చూసుకుంటే కనుక మనం ఫండమెంటల్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక ఫంక్షన్ని, ఒక మెథడ్ని ఎలా క్రియేట్ చేయాలి, పారామీటర్స్ని ఎలా పాస్ చేయాలి, డిఫాల్ట్ కీవర్డ్స్, రిటర్న్ కీవర్డ్స్ ఏంటి అంటే what is this అనేది మీరు థియరిటికల్గా చదవాలి, ప్రాక్టికల్గా దీన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి. చాలా ఎసెన్షియల్ అనమాట ఈ ప్రాక్టికల్ థింగ్. అయిన తర్వాత స్పెసిఫిక్గా ఇన్హెరిటెన్స్, అసలు ఇన్హెరిటెన్స్ అంటే ఏంటి, పేరెంట్ చైల్డ్ రిలేషన్షిప్ ఏ విధంగా మెథడ్స్ రాసేటప్పుడు, కోడ్ రీయూజింగ్ టెక్నిక్స్. సింపుల్గా చెప్పాలంటే object oriented programming and advanced techniques ఏంటంటే కోడ్ రాసిన కోడ్ని రిపీటెడ్గా రాసి రాసి మళ్ళీ సేమ్ వర్క్ని రిపీట్ చేయటం కంటే కూడా వన్స్ మీరు రాసిన కోడ్ని మెనీ ప్లేసెస్లో లైక్ ఏ విధంగా రీయూజ్ చేయొచ్చు అనే టెక్నిక్సే మీకు object oriented programming advanced concepts నేర్పిస్తాయి. ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో అయినా కూడా ఇదే. జావాలో కూడా ఒక స్టాండర్డ్ కీవర్డ్ కూడా ఉంది. ఇదేంటంటే ఓరా అంటారు, WORA, write once read anywhere. అంటే ఒక్కసారి రాయండి, ఎక్కడ కావాలంటే దాన్ని అక్కడ అదే మెథడ్ని అదే ప్రోగ్రామ్ని లైక్ రీడ్ చేసి యూజ్ చేసి యాక్సెస్ చేసి యూజ్ చేసుకోండి. దానివల్ల మీకు it will saves a lot of time. సింపుల్గా చెప్పాలంటే it will saves a lot of time. So అలాంటి టెక్నిక్స్ ఎవరైతే నేర్చుకుని కోడ్ని రిపీటెడ్గా రాసిందే మళ్ళీ రాయకుండా ఐడెంటిఫై చేస్తూ మెథడ్స్ ఫంక్షన్స్ని రీయూజ్ చేసే టెక్నిక్స్ని అప్లై చేస్తున్న వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది ప్రోగ్రామింగ్ లైక్ సాఫ్ట్వేర్ డెవలపర్గా.
ఇన్హెరిటెన్స్ అయిపోయిన తర్వాత పాలిమార్ఫిజం. పాలిమార్ఫిజం ఏంటంటే మెథడ్స్ రాసినయే రిపీటెడ్గా రాసేటప్పుడు మనం జనరల్గా యూజువల్గా ఏం జరిగిద్దంటే ఛాలెంజెస్, కాన్సిక్వెన్సెస్ వస్తాయి. వీటిని ఎలా అచీవ్ చేయొచ్చు? ఎప్పుడో ప్రోగ్రామింగ్లో ఎర్లియర్ డేస్లోనే మనకి ఒక గ్రేట్ టెక్నిక్స్, పాలిమార్ఫిజంలో కూడా ఒక గ్రేట్ టెక్నిక్స్ మనకి అందుబాటులోకి తేవడం జరిగింది. మెథడ్ ఓవర్ రైడింగ్ అని, మెథడ్ ఓవర్ లోడింగ్ అని, వీటిని ఎలా అవాయిడ్ చేయొచ్చు సింపుల్గా అంటే అవాయిడింగ్ ఇన్ the sense రాసే పద్ధతుల్లో బిల్ట్ ఇన్ లైబ్రరీ కానీ ఏదైనా కీవర్డ్ యూస్ చేయడం వల్ల సింపుల్గా అలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలిమినేట్ చేసేయచ్చు. సో ఒక్క మెథడ్ని మీరు ఆ వే ఆఫ్ రైటింగ్ ఆఫ్ ప్రోగ్రామ్లో అప్లై చేస్తే, ఆ కాన్సెప్ట్ అండర్స్టాండ్ అయితే మీ ఓన్ సోర్స్ కోడ్ని మీరు ఈజీగా, సూపర్ ఈజీగా డెవలప్ చేయొచ్చు. And next onwards how we are making like a great way of learning in abstraction కానీ, లైక్ కోడ్ లైక్ ఇంటర్ఫేసెస్ కానీ, సెక్యూర్ కోడ్ రాయటం కానీ, కోడ్ పర్ఫార్మెన్స్ కానీ, ఇలాంటివి మీరు అప్లై చేయాలి. That is the great way of learning in any programming language. ఈ chat gpt లాంటి టూల్స్ యూజ్ చేసి మీరు సూపర్ ఈజీగా ఇలాంటి టెక్నిక్స్ని అప్లై చేయొచ్చు. అయితే first thing I would like to share you how Java we are going to learning using this chat GPT కానీ generative AI tools అనేది నేను ఫ్యూ డీటెయిల్స్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. Let's see one by one. First మీరు ఒకవేళ in case if you are choosing like Java, Java అనేది మోస్ట్ పాపులర్ అండి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో. ఎర్లియర్ డేస్లో మీరు చూసి ఉండొచ్చు, అండ్ నవే డేస్లో కూడా దీని ట్రెండింగ్ ఏమాత్రం కూడా తగ్గలేదు. In terms of data science concepts నేర్చుకోవడంలో కానీ, ఆల్గరిథమ్స్ నేర్చుకోవడంలో కానీ, డేటా స్ట్రక్చర్స్లో అప్లై చేయడంలో కానీ, అంటే రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్కి మేజర్గా అడ్వాంటేజెస్. ఎందుకంటే Java open source programming language and cross platform. Cross platform అంటే విండోస్ కానీ, లైనక్స్ బేస్ ఆపరేటింగ్ సిస్టమ్ కానీ, వితౌట్ ఓఎస్ ఉన్న డివైజెస్ ఫంక్షనల్ కానీ, ఆండ్రాయిడ్ లాంగ్వేజ్లో లైక్ ఆండ్రాయిడ్ it's ఉన్న ఆపరేటింగ్ సిస్టమ్ ఉన్న మొబైల్స్లో జావా లాంగ్వేజ్ యూజ్ చేసి డెవలప్ చేయడం కానీ, మీరు ఎక్కడ చూసుకున్నా కానీ జావాకి comfortability, multi devices, cross platform and open source ఇలాంటి ఫ్యూచర్స్ ఎక్కువ ఉండటం వల్ల జావా అనేది మోస్ట్ పాపులర్ అయింది. అదేవిధంగా పర్ఫార్మెన్స్లో కూడా ఒక అప్లికేషన్ డెవలప్ చేసినప్పుడు పెర్ఫార్మెన్స్లో కూడా జావా అనేది గ్రేట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందుకని జావా అనేది మోస్ట్ పాపులర్. అండ్ మీరు ఎప్పుడైతే లెర్నింగ్ చేయాలి జావా అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, all you have to choose your local development environment. This is a very essential and important. As an instructor, senior and industry expert, I suggest you strongly set your local development environment, which programming language you are going to be start learning, first thing. And second thing ఏంటంటే, ఈ పర్టికులర్ లోకల్ డెవలప్మెంట్ కంప్యూటర్ సిస్టంలో కానీ ల్యాప్టాప్లో కానీ సమ్ అదర్ ప్లేస్ ఎక్కడైతే మీరు నేర్చుకుంటారో ప్రాక్టికల్గా అక్కడ Java installation step by step process చేసుకుని జావా ఇన్స్టలేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఒక ఐడిఈ, ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్, ఇది చాలా ఇంపార్టెంట్ చూస్ చేసుకోవటంలో. ఎందుకంటే జావా నేను ఇక్కడ నోట్ ప్యాడ్లో రాసి రన్ చేశాను వచ్చేసింది, లేకపోతే సమ్ అదర్ ఐడిలో ప్రాక్టీస్ చేశాను అనకుండా ఒక స్ట్రాంగ్గా ఒక ప్రొఫెషనల్ వేలో నేర్చుకున్న కొంచెమైనా సరే ప్రొఫెషనల్ వేలో స్ట్రాంగ్గా ఒక ప్రొఫెషనల్ ఐడిఈ తీసుకుని ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఒక ఐడిలో నేర్చుకోవటం, మళ్ళీ ఇంకో ఐడికి మార్చడం, స్విచ్ అవ్వటం, ఇలాంటి లైక్ డైవర్షన్స్ పెట్టుకుంటే మీరు నేర్చుకున్నది స్ట్రాంగ్గా మీరు అండర్స్టాండ్ అవ్వలేరు. So choose a professional IDE. I suggest you like a PyCharm is a most popular nowadays. And లేదు నాకు ఎక్లిప్స్ కానీ సమ్ అదర్ ఐడిఈ బాగా పాపులర్గా అలవాటైంది అండ్ it's a professional అనుకుంటే, yes definitely you follow the IDE. సపరేట్గా ఇంకో కొత్త ప్రొఫెషనల్ నేర్చుకోమని చెప్పను నేను. So I strongly recommend PyCharm అనేది community center edition free, you need not to buy it and you need not to worry about it. So అలాంటి ఐడిఈ ఇన్స్టాల్ చేసుకుని ఇంటెలిజే పైచార్మ్ ఐడిఈ డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుని దీంట్లో welcome Java programme రాయండి. ఫస్ట్ హలో వరల్డ్ ఒక క్లాస్ క్రియేట్ చేయటం, క్లాస్లో మెయిన్ మెథడ్లో ఒక system.out.println స్టేట్మెంట్తో హలో వరల్డ్ రాసి రన్ చేసి పర్టికులర్గా మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అవుట్పుట్ పర్ఫెక్ట్గా వస్తుందా రావట్లేదని చెక్ చేసుకుని ప్రోగ్రామింగ్ స్టార్ట్ చేయండి. చేసిన తర్వాత అండి బేసిక్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే వేరియబుల్ డిక్లరేషన్. ఇవి థియరిటికల్గా మీరు ఫస్ట్ చదవాలి. What is variable? ఒక కంటైనర్ లాంటిది, మనం డేటా యాడ్ చేసి ఎక్కడ కావాలంటే అక్కడ రీయూజ్ చేసుకునే ఫండమెంటల్స్ మీకు తెలిస్తే చాలా గ్రేట్. తెలవకపోతే ask chat GPT to learn variables. How to learn variables అని చాట్ జీపీటీలో ఎంటర్ చేస్తే ఆ ఎంటర్ చేసిన క్వశ్చనే మీకు ప్రాంప్ట్ అంటారు దాన్ని, prompting. So prompt engineer job అంటే ఇది ఒక పెద్ద ఓషియన్ టైప్ పెద్ద జాబ్ లాగా ఫీల్ అవ్వద్దు.
Like how you are going to be like asking a question to chat gpt and getting an more accurate information will be called as prompt engineer. అంటే అప్లికేషన్ మీరు తక్కువ టైంలో బిల్డ్ చేయడానికి, సోర్స్ కోడ్ రాయడానికి చాట్ జీపీటీని ఏ విధంగా యూటిలైజ్ చేస్తారో మోర్ యాక్యురేట్ క్వశ్చన్స్ అడిగి దాన్నే ప్రాంప్టింగ్ చేయటం అంటారు. అలా ప్రాంప్టింగ్ చేస్తూ తక్కువ టైంలో మీకు కావాల్సిన సొల్యూషన్ని లాజికల్గా గెట్ చేసిన వాళ్ళని ప్రాంప్ట్ ఇంజనీర్లు అనేస్తున్నారు ఈరోజు. So strongly remember how to learn variables కొట్టేసిన తర్వాత మీరు ఆ వేరియబుల్ లెర్నింగ్ పాత్ని మీకు చాలా క్లియర్గా chat gpt suggest చేయడం జరిగింది. ఇవి మీ ఐడిఈలో ప్రాక్టీస్ చేయండి. Variable like something class create చేయటం, వేరియబుల్స్ డిక్లేర్ చేయటం, రీడ్ చేయటం, multiple variables and how to develop variables అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అప్లై చేయటం, these are very essential. ఈ కంప్లీట్గా ప్రాక్టీస్ చేసిన నోట్స్ని మీరు ప్రిపేర్ చేసుకోండి. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ ఏం చేయాలంటే మీరు learn variables with real world examples ఈ విధంగా రావాలి. తర్వాత data types, the same way, how many data types are there in Java, how you are going to be applying. So learn the fundamentals strongly by applying this. ఎప్పుడైతే డేటా టైప్స్ అయిపోతాయో మీకు you just switch over like ఒక పర్టికులర్ బేస్ కరిక్యులం లైక్ మీరు తీసుకోండి, ఐడెంటిఫై చేయండి. తెలవకపోతే many online resources are available. లేదు నాకు అది కూడా తెలియదు అనుకుంటే ask chatgpt what I have to learn in Java like as a professional for Java fundamentals. It will give you the curriculum. Follow the curriculum. Ask chatgpt these questions, how the step by step process you should learn. ఈ లెర్నింగ్ పాత్ అంతా కూడా మీరు ప్రాక్టికల్గా మీ కంప్యూటర్ సిస్టంలో ప్రాక్టీస్ చేస్తూ స్టెప్ బై స్టెప్ కనుక ఫాలో అయితే వెరీ షార్ట్ టైంలో మీరు జావాలో ఈ generative AI tools use చేసి మాస్టర్ అవ్వగలరు. Strongly believe yourself. Ask anything which you don't know to chatgpt and utilize these tools to make a master in less time అండి. సో ఈ విధంగా ట్రై చేస్తూ నేర్చుకుంటారు. మీ కెరీర్ని పాత్స్, మీ కెరీర్ని స్ట్రాంగ్గా ఈరోజే బిల్డ్ చేయటం అనేది మొదటి బ్రిక్తో స్టార్ట్ చేస్తారని ఆశిస్తూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.